శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఒకరోజు ఒక ఆవు గడ్డి మేయడానికి అడవిలోకి వెళ్ళింది. పాపం దానికి సమయం తెలియలేదు. ఇంతలో సాయంత్రం అయింది. చీకటి పడేలా ఉంది. ఇంతలో ఒక పులి తన వైపు పరిగెత్తుకుంటూ రావడం ఆ ఆవు చూసింది. పులి నుంచి తప్పించుకోవడం కోసం అటూ ఇటూ పరుగులెట్టి పారిపోతోంది. పులి కూడా అంతే వేగంగా ఆవుని వెంబడిస్తోంది. చివరికి ఆవుకు ఎదురుగా ఒక చెరువు కనిపించింది. పులి నుంచి తప్పించుకునే కంగారులో ఆవు ఆ చెరువులోకి దూకేసింది. పులి కూడా ఆవును పట్టుకోవాలని దాని వెనికే ఆ చెరువులోకి దూకేసింది. దురదృష్టవశాత్తు ఆ చెరువులో నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి. ఆవు ఈదుకుంటూ ఈదుకుంటూ చెరువు మధ్యలోకి వెళ్ళిపోయింది. అక్కడ చాలా లోతైన బురద ఉంది. అందులో ఆ ఆవు తన పీక వరకు కూరుకుపోయింది. ఆవును వెంబడిస్తూ వచ్చిన ఆ పులి కూడా ఆ బురదలో చిక్కుకొని పీకల్లోతులో మునిగి కేవలం తన ప్రాణాలు రక్షించుకోవడం కోసం మాత్రమే ఆవుకి కొద్ది దూరంలో ఆగిపోయింది. ఇక అంతకు మించి ముందుకు వెళితే ఆ పులి పూర్తిగా బురదలో కూరుకుపోయి చనిపోతుంది. ఈ స్థితిలో ఉన్న ఆ ఆవు పులి రెండూ ఒకదానికొకటి ఎదురుగా కదల్లేని స్థితిలో నిలబడిపోయాయి. కొద్దిసేపయ్యాక ఆవు పులితో ఇలా అంది, నీకెవరైనా యజమాని కానీ గురువు కానీ ఉన్నారా అని అడిగింది. దానికి ఆ పులి గర్వంతో ఇలా అంది, నేనే ఈ అడవికి రాజుని, స్వయంగా నేనే ఈ అడవి అంతటికీ యజమానిని, నాకెవరు యజమాని ఉంటారు అని అంది గర్వంతో. అప్పుడు ఆ ఆవు ఇలా చెప్పింది, నీ గొప్పతనం, నీ శక్తి ఇవేవి కూడా నిన్ను ఈ స్థితిలో రక్షించలేకపోయాయి కదా అని అంది. అప్పుడు ఆ పులి ఆవుతో ఇలా అంది, నీ పరిస్థితి కూడా నాలాంటిదే కదా, నువ్వు కూడా నాలాగే పీకల్లోతులో మునిగిపోయావు, చావుకు దగ్గరలో ఉన్నావు, మరి ఇప్పుడు నిన్నెవరు రక్షిస్తారు అని అంది. అప్పుడు ఆవు చిరునవ్వుతో ఇలా అంది, పొరబడుతున్నావు నీవు, నాకు ఒక యజమాని ఉన్నాడు. సాయంత్రం అయ్యేసరికి నేను ఇంటికి చేరకపోతే నన్ను వెతుక్కుంటూ ఎంత దూరమైనా వచ్చి నన్ను ఈ బురదలో నుండి బయటకు లాగి క్షేమంగా ఇంటికి తీసుకుని వెళ్తాడు. మరి నిన్ను ఎవరు బయటకు లాగుతారు అని అంది. ఇలా అన్న కొద్దిసేపటికి ఆ ఆవు యొక్క యజమాని నిజంగానే వచ్చాడు. వచ్చి రాగానే ఆ ఆవును గట్టిగా పట్టుకొని అతి కష్టం మీద ఆ బురదగుంట నుంచి బయటకు లాగి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఆ ఆవు తన యజమానికేసి ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. కావాలంటే ఆ ఆవు మరియు దాని యజమాని వాళ్ళిద్దరూ కలిస్తే ఆ పులిని కూడా బయటకు లాగగలరు. కానీ అది వాళ్ళ ప్రాణాలకు ముప్పు అని గ్రహించి ఆ పులిని బురదలో వదిలేసి వెళ్ళిపోయారు. ఈ కథలో ఆవు ఎవరంటే సర్వాన్ని సమర్పణ చేసినటువంటి సాధకుని యొక్క హృదయం.
పులి ఎవరంటే అహంకారం నిండి ఉన్న మనస్సు. యజమాని ఎవరంటే సద్గురువు రూపంలో ఉన్నటువంటి పరమాత్మ. బురదగుంట అంటే ఈ సంసారం, ప్రపంచం. మరియు ఈ ఆవు పులి యొక్క సంఘర్షణ నలుగురిలో మనం మన ఉనికిని చాటుకోవడం కోసం చేసే జీవన పోరాటం. దీనిలో నీతి ఏంటంటే ఎవరి మీద ఆధారపడకుండా జీవించడం అనేది మంచి ఉద్దేశమే. కానీ నేనే అంతా, నా వలనే అంతా జరుగుతోంది, నేను లేకపోతే ఏమీ లేదు, నాకు ఎవరి అవసరం లేదు, అవసరం రాదు కూడా అనే భావన ఎన్నడూ మనలో కలగరాదు. దీనినే అహంకారం అంటారు. ఈ అహంకారమే మన వినాశనానికి బీజమవుతుంది. ఈ జగత్తులో సద్గురువు రూపంలో ఉన్నటువంటి పరమాత్మను మించిన హితాభిలాషి, మన మంచిని కోరుకునేవారు వేరే ఎవరుంటారు? ఎవరూ ఉండరు. ఎందుకంటే వారే అనేక రూపాల్లో వచ్చి ఆయా సమయాల్లో మనల్ని నిరంతరం అనేక ఆపదల నుండి రక్షిస్తూ ఉంటారు. మన వినాశనానికి అహంకారమే బీజమవుతుంది. అందువల్ల మన అహంకారాన్ని దూరం చేసుకుంటేనే మనం పరమాత్మకు దగ్గర అవ్వగలం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. ఈ వీడియో టైటిల్లో కంచి పరమాచార్య స్వామి వారి లీలలు అని ఎస్ఈఓ కోసం మాత్రమే వ్రాయడం జరిగినది. దయచేసి సహకరించగలరు.